Hi friends, welcome back to our YouTube channel. అన్ని న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ను మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియో అయితే వన్ అవర్ కష్టపడి వీడియోని క్రియేట్ చేయడం జరుగుతుంది, అన్ని న్యూస్ పేపర్లు చదివి. సో మీరు లైక్ ఇవ్వండి, ఏం అవసరం లేదు, ఒక లైక్ చేయండి వీడియోని. ఇందులో ఫస్ట్ హెడ్డింగ్ చూస్తే క్రీడల varsity young India sports university పేరిట ఏర్పాటు, హకీంపేట్ లేదా గచ్చిబౌలిలో స్థల పరిశీలన. ఫ్యూచర్ సిటీలో అంతర్జాతీయ ప్రమాణాలతో ప్రమాణాలతో పన్నెండు అకాడమీలు, సైన్స్ మెడిసిన్ సెంటర్లు వెల్లడించిన సీఎం ఆనంద్ మహీంద్రా ట్వీట్కు జవాబు. త్వరలో దక్షిణ కొరియా స్పోర్ట్స్ వర్సిటీతో ఒప్పందం. నాలుగో నలుగురి నాలుగో నగరికి రై రై. ప్రపంచంలోనే అతిపెద్ద రెండంతస్తుల ఫ్లైఓవర్ మెట్రో, పద్దెనిమిది కిలోమీటర్ల మేర రెండు వందల అడుగుల ప్రత్యేక రహదారి నిర్మాణం. మొత్తానికి స్పోర్ట్స్కు సంబంధించి చూస్తే రాష్ట్రంలోని యువత నైపుణ్యాలు పెంచి ప్రైవేట్ రంగంలో ఉద్యోగాల సాధన కోసం ఇటీవల యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీని శంకుస్థాపన చేసిన ప్రభుత్వం క్రీడలపైన ప్రత్యేక దృష్టి సారించింది. స్కిల్ యూనివర్సిటీ తరహాలోనే స్పోర్ట్స్ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తామని ప్రకటించింది. దీనికి కూడా యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీగా నామకరణం చేసింది. గచ్చిబౌలి స్పోర్ట్స్ అకాడమీ లేదా హకీంపేట్ స్పోర్ట్స్ స్కూల్లో దీనిని ఏర్పాటు చేసే అవకాశం ఉంది. కాగా అంతర్జాతీయ ప్రమాణాలతో నిర్మించాలని భావిస్తున్న ఫ్యూచర్ సిటీలోని స్పోర్ట్స్ హబ్లో దాదాపు పన్నెండు క్రీడల అకాడమీలను నెలకొల్పాలని ప్రభుత్వం భావిస్తుంది. వీటిలో అంతర్జాతీయ స్థాయి అధునాతన సదుపాయాలు ఉంటాయి. ఈ స్పోర్ట్స్ హబ్లో sports science centre, sports medicine centre కూడా ఉంటాయి. ఇది ఇది కూడా సేమ్ న్యూసే. రాష్ట్రంలో స్పోర్ట్స్ వర్సిటీ ఒలింపిక్ స్థాయి ప్రమాణాలతో ఏర్పాటు చేయాలని ప్రభుత్వ నిర్ణయం. యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీగా పేరు. హకీంపేట్ స్పోర్ట్స్ స్కూల్ లేకపోతే గచ్చి గచ్చిబౌలి స్పోర్ట్స్ కాంప్లెక్స్ స్థలం పరిశీలన. కొరియర్ స్పోర్ట్స్ వర్సిటీ తరహాలో ఏర్పాటుకు సర్కారు నిర్ణయం. ఇక మరో హెడ్డింగ్ చూస్తే దసరా నుంచి స్కిల్ వర్సిటీ షురు. మొత్తం ఇరవై కోర్సులు, తొలుత ఆరు కోర్సుల్లో తరగతులు. కలిసి పనిచేసేందుకు నూట నలభై కంపెనీల ఆసక్తి. C S Shantikumari. Young India skill యూనివర్సిటీలో తరగతులను దసరా నుంచి ప్రారంభించనున్నట్టు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి వెల్లడించారు. స్కిల్ యూనివర్సిటీలో మొత్తం ఇరవై కోర్సులు నిర్వహించ నిర్వహించనున్నామని, అందులో దసరా నుంచి ప్రాథమికంగా ఆరు కోర్సులు ప్రారంభించాలని నిర్ణయించామని తెలిపారు. స్కిల్ యూనివర్సిటీకి ప్రారంభం, విధి విధానాల ఖరారు, కోర్సుల ప్రారంభం తదితర అంశాలపై శనివారం ఆమె సచివాలయంలో సమీక్ష నిర్వహించారు. ముచ్చర్ల వద్ద కేటాయించిన యాభై ఏడు ఎకరాల స్కిల్ యూనివర్సిటీ భవన నిర్మాణం పూర్తయ్యేదాకా తాత్కాలిక భవనంలో వర్సిటీని నిర్వహించాలని తెలిపారు, నిర్వహించనున్నట్టు తెలిపారు. Engineering staff college of India, NAC, నితం భవనాల్లో తరగతులు నిర్వహిస్తామన్నారు. Varsity chairperson Anand Mahindra, co chairman Srinivasaraj నియమించినట్టు వెల్లడించారు. స్కిల్ యూనివర్సిటీలో నూట నలభై కంపెనీలు భాగస్వామ్యం కావడానికి ఆసక్తి చూపుతున్నాయని తెలిపారు. తొలుత school of e commerce, logistics, retail విభాగంలో సర్టిఫికేట్ కోర్సులు, డిప్లొమా కోర్సులను ప్రారంభించ ప్రారంభిస్తామన్నారు. వివిధ విభాగాల్లో శిక్షణ నిమిత్తం దేశంలోని ప్రముఖ కార్పొరేట్ సంస్థలైన S B I, NAC, doctor Reddy's, T V A G A, Adani కంపెనీలు భాగస్వాములుగా ఉండేందుకు అంగీకరించామన్నారు. సిఐఐ కూడా ముందుకు వచ్చిందని చెప్పారు. యూనివర్సిటీ లోగో, వెబ్సైట్ను ప్రారంభించేందుకు చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. కోర్సు పూర్తి చేసిన వారికి ఆకర్షణీయమైన వేతనంతో కూడిన ఉద్యోగ కల్పనకు ప్రాధాన్యత ఇవ్వాలని సూచించారు. ఇది యంగ్ యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీకి సంబంధించి. ఇక కౌన్సిలింగ్ తర్వాతే క్లాసులు. కొత్తగా చేరే విద్యార్థులకు మానసికంగా సిద్ధం చేయాలి. ఐఐటీలు, ఎన్ఐటీలకు కేంద్ర విద్యాశాఖ సూచన. ఏటేటా పెరుగుతున్న విద్యార్థుల ఆత్మహత్యలు, విద్యార్థుల్లో న్యూనతాభావాన్ని పసిగట్టాలి, వారిలో ధైర్యాన్ని నింపాలి. ఐఐటీలు, ఎన్ఐటీల్లో క్లాసుల నిర్వహణ సన్నాహాలు జరుగుతున్నాయి. అయితే విద్యార్థులకు ముందుగా మానసికంగా బలోపేతం చేయాలని కేంద్ర విద్యాశాఖ అన్ని విద్యాసంస్థలను ఆదేశించింది. బోధన ప్రారంభించే కంటే ముందే కౌన్సిలింగ్ ఇవ్వాలని సూచించింది. కాలేజీ పరిస్థితులు, తోటి విద్యార్థుల సమన్వయం, అధ్యాపకులతో సాన్నిహిత్యం ఇందులో కీలక అంశాలుగా తీసుకోవాలని పేర్కొంది. ప్రతి విద్యార్థిని సీనియర్ ఫ్యాకల్టీ దగ్గర పరిశీలించాలని, వారిలో భయం పోగొట్టాలని అవసరం ఉందని చెప్పింది. విద్యార్థి పూర్వ చరిత్ర, అతనిలో ఉన్న భయం, ఆందోళన గుర్తించి అవసరమైన ధైర్యం ఇచ్చే ప్రయత్నం చేయాలని కోరింది. ప్రతి కాలేజీలోనూ కౌన్సిలింగ్ కేంద్రాల ఏర్పాటును గత ఏడాది కూడా సూచించింది. అత్యుత్తమ ర్యాంకులు వచ్చిన వారికే ఐఐటీలు, ఎన్ఐటీల్లో సీట్లు వస్తాయి. ఇలా ప్రతిభ ఉన్న ప్ర విద్యార్థులు చిన్న సమస్యలకే బెంబలెత్తుతున్నారు, భయంకరమైన డిప్రెషన్లోకి వెళ్తున్నారు. ఇవి బలవన్మరణ కారణమవుతున్నాయని కేంద్ర ఆరోగ్య శాఖతో పాటు ఐఐటీలు జరిగిన ఐఐటీలు జరిపిన పలు అధ్యయనాల్లో తేలింది. దేశంలోని ఐఐటీలో రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల మధ్య నూట పదిహేను మంది ఇప్పటి వరకు చనిపోయారు, ఆత్మహత్య చేసుకున్నారు. మద్రాస్ ఐఐటిలో ఇరవై ఆరు మంది చనిపోయారు ఈ రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు. ఐఐటి కాన్పూర్లో పద్దెనిమిది మంది, ఖరగ్పూర్లో పది మంది, బాంబేలో పది మంది విద్యార్థులు చనిపోయారు. గడిచిన తొమ్మిదేళ్ల కాలంలో ఐఐటి క్యాంపస్లోనే తొంభై ఎనిమిది మంది విద్యార్థులు ఆత్మహత్యకు పాల్పడ్డారు. పదిహేడు మంది క్యాంపస్ వెలుపల ఆత్మహత్య చేసుకున్నారు. ఇంత భయంకరమైన నిర్ణయాలు తీసుకోవడానికి వారు మానసిక పరిస్థితుల కారణమని నిపుణుల అధ్యయనాల్లో తేలింది. వారిలో విశ్వాసం సన్నగిల్లడమే కారణమని గుర్తించారు. అలాంటి వారిని ముందే తెలుసుకుని కౌన్సిలింగ్ ఇవ్వడంలో నిర్లక్ష్యం జరుగుతుందని కేంద్ర విద్యాశాఖ భావిస్తుంది. అందుకే ముందుగా విశ్వాసం పెంచే ప్రయత్నం చేయాలని సూచించింది.
మరో హెడ్డింగ్ చూస్తే ఈ ఏడాది ఇరవై ఇంటిగ్రేటెడ్ గురుకులాలు, త్వరలో సీఎం రేవంత్ దగ్గరకు డిజైన్లు. ఆరు డిజైన్లు రెడీ చేసిన ఆర్కిటెక్ట్ ఏజెన్సీలు, ఆర్ఎండ్బీకే నిర్మాణ బాధ్యతలు ఐదేళ్లలో అన్ని నిర్ అన్ని నియోజకవర్గాల్లో పూర్తి. బడ్జెట్లో రెండు వేల కోట్లు కేటాయించిన సర్కార్. ఈ ఆర్థిక సంవత్సరంలో రాష్ట్రంలో ఇరవై చోట్ల ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ క్యాంపస్లను నిర్మించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. రాష్ట్ర వ్యాప్తంగా గురుకుల విద్యాలయాలు అధునాతనంగా తీర్చిదిద్దడంతో పాటు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ గురుకుల పాఠశాలలను వేర్వేరు చోట్ల కాకుండా అన్నిటిని కలిపి ఒకే చోట ఎడ్యుకేషనల్ హబ్గా నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించిన విషయం తెలిసిందే. ఈ మేరకు సుమారు ఆరు డిజైన్లు ఆర్కిటెక్ట్ సంస్థలు రెడీ చేశాయి. ఇటీవల డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వాటిని పరిశీలించారు. మొన్నటి వరకు సీఎం రేవంత్ రెడ్డి విదేశీ పర్యటనలో ఉండడంతో వాటిని ఫైనల్ చేయలేదు. త్వరలో వాటిని సీఎంకు అందజేసి వాటిలో ఒక డిజైన్ను ఫైనల్ చేయనున్నట్టు అధికారిక వర్గాల సమాచారం. ఒక్కో నియోజకవర్గంలో ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాల్లో వంద కోట్ల నుంచి నూట ఇరవై కోట్ల వ్యయంతో ఇంటిగ్రేటెడ్ క్యాంపస్లను నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించింది. పైలట్ ప్రాజెక్టుగా కొడంగల్, మదీరా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ క్యాంపస్ల నిర్మాణం పైలట్ ప్రాజెక్టుగా C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka నియోజకవర్గాలైన కొడంగల్, మధిరను అధికారులు ఎంపిక చేసి ఎంపిక చేశారు. ఇక్కడ రెవెన్యూ అధికారులు స్థలాలను కూడా ఫైనల్ చేసినట్టు తెలుస్తుంది. వీటితో పాటు తొలి దశలో ఉమ్మడి కరీంనగర్ జిల్లా హుస్నాబాద్తో పాటు మరికొన్ని నియోజకవర్గాల్లో కలిపి మొత్తం ఇరవై చోట్ల నిర్మించనున్నారు. నియోజకవర్గ కేంద్రంలో ఇరవై ఎకరాల స్థలం ఒకే చోట లేనట్లయితే ఇదే సెగ్మెంట్లోని మరో పట్టణం లేదా మండల కేంద్రాల్లో కట్టాలని సర్కారు భావిస్తున్నది. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ నిర్మాణం కోసం రాష్ట్ర వ్యాప్తంగా అనువైన స్థలాలను గుర్తించాలని కలెక్టర్కు ఆదేశాలు అందాయి. సుమారు ముప్పై ఎనిమిది చోట్ల స్థలాలను గుర్తించి ప్రభుత్వానికి రిపోర్ట్ ఇచ్చినట్టు తెలుస్తుంది. ఇటీవల బడ్జెట్లో ప్రభుత్వం వీటి నిర్మాణానికి రెండు వేల కోట్లు కేటాయించింది. బడ్జెట్లో నిధులు కేటాయించడంతో పాటు విరాళాలు కూడా సేకరించాలని ప్రభుత్వం భావిస్తుంది. ఆ జిల్లా లేదా నియోజకవర్గాలకు చెందిన ప్రముఖ వ్యక్తులు, ఉన్నత స్థానాల్లో ఉన్నవారు విరాళాలు ఇచ్చేందుకు కూడా ముందుకు వస్తారని ప్రభుత్వం భావిస్తుంది. ఇక గెస్ట్ లెక్చరర్లను రెన్యువల్ చేయాలి. టీజీజేఏఎల్ జేఎల్ఏ టీజీజేఎల్ఏ ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో ఖాళీగా ఉన్న అధ్యాపక పోస్టులు గెస్ట్ లెక్చరర్లను వెంటనే రెన్యువల్ చేయాలని T G J L A four seventy five demand చేసింది. ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు వస్కుల శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి కొప్పిశెట్టి సురేష్ శనివారం ఆన్లైన్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి లేఖ రాశారు. ప్రస్తుత విద్యా సంవత్సరంలో గెస్ట్ లెక్చరర్లను పునరుద్ధరించినప్పటికీ గత నెల ముప్పై ఒకటితో ముగిసిందని తెలిపారు. దీంతో పదహారు వందల మంది గెస్ట్ లెక్చరర్లు పనిచేస్తున్నారని పేర్కొన్నారు. వారు లేకపోవడంతో విద్యార్థులకు పాఠాలు చెప్పడంలో తీవ్ర ఇబ్బందులు కలుగుతున్నాయని తెలిపారు. ప్రస్తుత విద్యా సంవత్సరంలో పూర్తిగా వారి సేవలను వాడుకునేందుకు వెంటనే రెన్యువల్ చేయాలని సూచించారు. నూతనంగా నెలకొల్పిన ఇరవై రెండు ప్రభుత్వ జూనియర్ కాలేజీలో బోధన, బోధనేతర సిబ్బంది పోస్టులను మంజూరు చేయాలని కోరారు. ఇరవై ఆరు జిల్లా ఇంటర్ విద్యాశాఖ అధికారి పోస్టులను మంజూరు చేసి వెంటనే నియమించాలని తెలిపారు. ఇక మరో హెడ్డింగ్, నలభై ఐదు కేంద్ర ప్రభుత్వ పోస్టుల్లో నేరుగా నియామకాలు. నేరుగా నియామకాలు లేటరల్ ఎంట్రీ విధానం ద్వారా కేంద్ర ప్రభుత్వం మంత్రిత్వ శాఖల్లో ఉద్యోగాలు పొందేందుకు యూపీఎస్సీ దరఖాస్తులు ఆహ్వానించింది. కాంట్రాక్టు డిప్యుటేషన్ ప్రాతిపదికన ఇరవై నాలుగు శాఖల్లోని నలభై ఐదు పోస్టుల్లో భర్తీ చేయనుంది. వీటిలో పది జాయింట్ సెక్రటరీ, ముప్పై ఐదు డైరెక్ట్ are deputy secretary పోస్టులున్నాయి. ప్రైవేట్ సంస్థల ఉద్యోగులతో పాటు రాష్ట్ర ప్రభుత్వం, స్వయం ప్రతిపత్తి సంస్థలు, ప్రభుత్వ రంగ సంస్థలు, బహుళజాతి కంపెనీలు, విద్యా సంస్థల్లో పనిచేస్తున్న వారు దరఖాస్తు చేసుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రం ఈ అవకాశం లేదు. మూడేళ్ల కాంట్రాక్టు లేదా డిప్యుటేషన్ ప్రాతిపదికన ఈ పోస్టులను భర్తీ చేస్తారు, మూడేళ్ళు. ఇక మరో హెడ్డింగ్, రెసిడెన్సీ సర్టిఫికేట్లతో వెయ్యి మందికి పైగా దరఖాస్తు. ముగిసిన నీట్ కౌన్సిలింగ్ దరఖాస్తు ప్రక్రియ పదహైదో తారీఖు వరకు ఉండేది. రాష్ట్రంలోని మెడికల్ కాలేజీల్లో అడ్మిషన్లకు స్థానికత ధృవీకరణ కోసం రెసిడెన్షియల్ సర్టిఫికేట్లను పరిగణలోకి తీసుకోవాలన్న హైకోర్టు ఆదేశాల నేపథ్యంలో వెయ్యి మందికి పైగా అభ్యర్థులు ఈ సర్టిఫికేట్లతో కౌన్సిలింగ్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఫస్ట్ ఏం చేసిరంటే తొమ్మిది, పది, పదకొండు, పన్నెండవ తరగతులలో ఎక్కడైతే చదువుతారో అక్కడ లోకల్ అన్నారు. తర్వాత లోకల్ సర్టిఫికేట్ కూడా హైకోర్టు తీర్పు ఇవ్వడంతో అక్కడ కూడా అప్లికేషన్ చేసిరు అనేది వివరణ. తెలంగాణలో నీట్ కౌన్సిలింగ్ దరఖాస్తు ప్రక్రియ గురువారంతో ముగిసింది. మొత్తం పదిహేడు వేల ఏడు వందల దరఖాస్తులు వచ్చాయి. ప్రస్తుతం తెలంగాణలో ఎనిమిది వేల ఏడు వందల పదిహేను ఎంబీబీఎస్ సీట్లున్నాయి. ఇందులో బీబీనగర్ ఎయిమ్స్కి చెంది వంద సీట్లు, ఈఎస్ఐ సనత్ నగర్ నూట యాభై సీట్లు చెందిన కౌన్సిలింగ్కు కేంద్రమే నిర్వహిస్తుంది. ఈ రెండిట్లో బీబీనగర్ ఎయిమ్స్ వంద సీట్లు, సనత్ నగర్ నూట యాభై సీట్లకు సంబంధించి కేంద్రమే నిర్వహిస్తుంది. మిగతా సీట్లకు హెల్త్ యూనివర్సిటీ కౌన్సిలింగ్ నిర్వహిస్తుంది. ప్రస్తుతం ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో నాలుగు వేల ఒక వంద పదిహేను సీట్లు ఉన్నాయి. ఇందులో ఆరు వందల పదిహేడు అంటే ఫిఫ్టీన్ పర్సెంట్ సీట్లు అఖిల భారత కోటాలో వెళ్తాయి. మిగిలిన మూడు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది సీట్లను కన్వీనర్ కోటా కింద భర్తీ చేస్తారు. ప్రైవేట్లో నాలుగు వేల ఆరు వందల సీట్లు ఉండగా అందులో ఫిఫ్టీ పర్సెంట్ అంటే రెండు వేల మూడు వందల సీట్లను కూడా కన్వీనర్ కోటాలోనే హెల్త్ యూనివర్సిటీ భర్తీ చేస్తుంది. ఇదిలా ఉండగా కొందరు అభ్యర్థులు అర్హత లేకపోయినప్పటికీ రెసిడెన్సీ సర్టిఫికేట్లతో దరఖాస్తు చేసుకున్నట్టు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మరో హెడ్డింగ్ చూస్తే స్కూళ్లలో ఉపాధ్యాయ కొరత లేదు, మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడి. కూల్సుంపుర స్కూళ్లలో ఆకస్మిక తనిఖీ. రాష్ట్ర వ్యాప్తంగా గత నెలలో ఉపాధ్యాయులకు ప్రమోషన్ల ప్రక్రియ పూర్తయిందని, ప్రస్తుతం ఏ స్కూల్లోనూ టీచర్ల కొరత లేదని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. అమ్మ ఆదర్శ పాఠశాలల ద్వారా రాష్ట్రంలో పదకొండు వందల కోట్లతో ఇరవై ఐదు వేల స్కూళ్లకు మౌలిక వసతులు కల్పించడంతో పాటు ప్రతి స్కూలుకు ఉచిత విద్యుత్, శానిటేషన్ సిబ్బంది, స్కావెంజర్స్ కోసం ప్రభుత్వం ప్రతి నెల నిధులు విడుదల చేస్తుందని చెప్పారు. హైదరాబాద్ కాన్ కార్వాన్ నియోజకవర్గం కూల్సుంపుర జిల్లా ప్రాథమికోన్నత పాఠశాలలో కలెక్టర్ అధికారులతో కలిసి మంత్రి ఆకస్మిక పర్యటన చేపట్టారు. ఇది నేషనల్ మీన్స్ కమ్ మెరిట్ స్కాలర్షిప్కి సంబంధించిన కొంత వివరణ. ఇందులో ఎయిత్ క్లాస్ చదువుతున్న ప్రజెంట్ ఎనిమిదో తరగతి చదువుతున్న వాళ్ళు అర్హులు. ఏడో తరగతిలో జనరల్ విద్యార్థులకు ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మార్కులతో పాస్ అయ్యి ఏడో తరగతి ఎనిమిదిలోకి వచ్చిన వాళ్ళకు, మామూలుగా ఎస్సీ ఎస్టీలకు అయితే ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ ఉన్నా సరిపోతుంది. మూడు లక్షల యాభై వేల రూపాయల వార్షిక ఆదాయం, ఇన్కమ్ సర్టిఫికేట్ ప్రొవైడ్ చేయాలి. ఇక social welfare residential, tribal welfare residential, minority residential, government ఆశ్రమ హై స్కూళ్ళు, కస్తూర్బా రెసిడెన్షియల్ స్కూళ్ళు, ఈ విధమైన స్కూళ్ళలో చదివిన వాళ్ళకు దీనికి అర్హత ఉండదు. గవర్నమెంట్ స్కూళ్ళలో చదివి ఉండాలి. హాస్టల్ ఫెసిలిటీ లేని స్కూళ్ళలో చదువుతున్న వాళ్ళకే ఎన్ఎంఎంఎస్ అప్లికేషన్ చేసుకోవడానికి అయితే ఉంటుంది. అదేవిధంగా ఎగ్జామ్ రాత పరీక్ష రెండు పార్ట్లు ఉంటుంది. ఎంఏటి మ్యాట్ ఉంటుంది, ఎస్ఏటి శాట్ ఉంటుంది. ఒక్కో పార్ట్లో తొంభై చొప్పున మొత్తం నూట ఎనభై మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి. ఏడు ఎనిమిది తరగతుల సిలబస్ ఆధారంగా సైన్సెస్, మ్యాథ్స్, సోషల్ అంశాల నుంచి ప్రశ్నలు అడుగుతారు. ప్రశ్నకు ఒక మార్కు చొప్పున మొత్తం నూట ఎనభై మార్కులు ఉంటాయి. పరీక్ష సమయం మూడు గంటలు, అంటే నూట ఎనభై నిమిషాలు. ఈ పరీక్షల అర్హత పొందాలంటే జనరల్ కేటగిరీ అభ్యర్థులు ఫార్టీ పర్సెంట్, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు థర్టీ టూ పర్సెంట్ మార్కులు వస్తేనే క్వాలిఫై. ఇక స్కాలర్షిప్ రాత పరీక్షలో అర్హత పొందిన విద్యార్థులకు తొమ్మిది నుంచి ఇంటర్ వరకు ప్రతి నెల వెయ్యి రూపాయల చొప్పున సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తారు. పరీక్ష ఫీజు వచ్చేసి వంద రూపాయలు జనరల్ అభ్యర్థులకు, యాభై రూపాయలు ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు. ఆన్లైన్ దరఖాస్తు చివరి చివరి తేదీ సెప్టెంబర్ పదకొండు. ప్రింట్ కాపీని పాఠశాలలో సబ్మిట్ చేసేందుకు చివరి తేదీ సెప్టెంబర్ పదమూడు. తర్వాత డైరెక్టర్ ఆఫ్ గవర్నమెంట్ ఎగ్జామినేషన్ దరఖాస్తు చేయాల్సిన తేదీ సెప్టెంబర్ పద్దెనిమిది. రాత పరీక్ష నవంబర్ ఇరవై నాలుగు తారీఖు రోజు ఉంటుంది. ఇది అఫీషియల్ వెబ్సైట్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. వీడియో కొంత లెంత్ అయిందని అనుకుంటున్నాను. మీకైతే వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఫార్వర్డ్ చేయండి. Thank you.